మీరు వీటన్నిటినీ పక్కన పెట్టి కొంతమంది మీకు సంబంధించిన పింక్ మీడియాతోటి, మీకు దగ్గరగా ఉన్న కొంతమంది వ్యక్తులతోటి అసభ్యకరంగా ఇష్టం వచ్చినట్టు మీ పార్టీ ఆఫీసులకి పిలిచి ఆర్టిస్టులని కొంతమందిని తయారు చేసి అడ్డగోలుగా మాట్లాడిపిస్తే అది మంచిది కాదు. మాకు కూడా మాట్లాడొస్తుంది, మేము కూడా అవన్నీ మాట్లాడగలుగుతాము, ఇష్టం వచ్చినట్టు తిట్టగలుగుతాము. కానీ telangana లో మన తల్లి, మన రాష్ట్ర చరిత్ర ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి పద్ధతిగా మేము వ్యవహరిస్తున్నాము. ఇప్పటికన్నా మీ వ్యవహారాన్ని మానుకొని మీ యొక్క వ్యవహార శైలిని మార్చుకోవాలని చెప్పని కల్వకుంట్ల కవిత గారికి సూచిస్తున్నా. నిజంగా telangana రాష్ట్రానికి ఈరోజు మచ్చ ఏదన్నా ఉంది అని అంటే అది కేవలము మీ కుటుంబం మటుకే. ఈరోజు రేపటి telangana చరిత్రలో ఏ కళతోటి కాంక్షతోటి telangana రాష్ట్రం రావాలని ప్రతి తల్లి తల్లి కలగన్నదో ఆ కళలు నెరవేర్చకుండా కేవలం మీ కుటుంబ బాగు కోసము, మీ కుటుంబ అభివృద్ధి కోసము, మీ కుటుంబంలో ఉన్న మీ కుటుంబ సభ్యుల అభివృద్ధి కోసం మటుకే kcr గారు పదేళ్లు పరిపాలించిండ్రు. ఇది నిజము.